రాజకీయాల్లో సాధారణంగా అవకాశాలు అనేటివి చాలా అరుదుగా వస్తాయి. ఆ వచ్చే అవకాశాలు కూడా ఏ రూపంలో వస్తాయో ఎవరం కూడా తెలుసుకోలేనటువంటి ఒక స్థితి ప్రస్తుత రాజకీయాల్లో ఉన్నాయి. అయినప్పటికీ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటేనే ఆ అవకాశం అనేది ఇంకొక మెట్టు ఎక్కడానికి మనకు దారి చూపుతుంది. ముఖ్యంగా మహిళలకు అవకాశం వచ్చినప్పుడు ఎట్టు పరిస్థితులలోనూ దాన్ని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకొని సమాజానికి ఉపయోగపడే విధంగా ఉంటే ఇంకా చాలా చాలా మంచిది. ఇదంతా ఎందుకు చెప్పాల్సింది వచ్చిందంటే, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హోంమంత్రి గారు వంగలపూడి అనిత గారు వ్యవహరిస్తున్నటువంటి తీరు, ఆమె యొక్క మాట మాట్లాడే విధానం, ఆమె యొక్క ప్రవర్తన, ఆమె ఒక విషయంపై అవగాహన లేకుండా అడ్డదిడ్డంగా మాట్లాడేటువంటి తీరు, ఇవన్నీ చూసినప్పుడు ఆమెకు వచ్చినటువంటి అరుదైనటువంటి అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నారేమో అనేటువంటి ఒక ఆలోచన మనకు కలుగుతుంది. వాస్తవంగా ఒక మహిళకు హోమ్ మినిస్టర్గా రావడం అనేది ఇప్పుడున్నటువంటి ఈ కాంపిటీషన్ పొలిటికల్ సిస్టంలో చాలా చాలా కష్టం. అలాంటిది ఆమెకు వచ్చింది. అయితే ఈ అవకాశము ఈమెకే వచ్చిందా మొదటి మహిళ అంటే కాదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండోసారి సీఎం అయినప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారికి మొట్టమొదటిసారిగా ఒక మహిళకు హోంమంత్రిగా అవకాశం కల్పించడం జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 2019లో గెలిచిన తర్వాత తన క్యాబినెట్లో కూడా మేకతోటి సుచరిత గారికి హోంశాఖ మంత్రిగా అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ 2.5 ఏళ్ల తర్వాత ఇంకొక ఆమెకు తానేటి వనిత గారికి అవకాశం కల్పించడం జరిగింది. అంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన ఒక ఆలోచన, క్యాబినెట్లో ఒక టాప్ పొజిషన్లో పవర్ఫుల్గా ఉన్నటువంటి ఒక మంత్రిత్వ శాఖను ఒక మహిళకు రావడం జరిగింది. అలాంటి దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి అనేటువంటిది ఈ మహిళ అయినటువంటి ఈ హోంమంత్రి అనిత గారికి లేదేమో అనేది మనకు అనిపిస్తుంది. ఎందుకంటే అధికారంలో లేనప్పుడు ఏమైనా మాట్లాడచ్చు, ఎంతో కొంత చెల్లుబాటు అయింది. అధికారంలో ఉండి, ఆ అధికారం కూడా ఎలా మంత్రిగా ఉండి, ఆ మంత్రి కూడా హోంమంత్రిగా ఉన్నప్పుడు చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. ప్రతి అంశం మీద అవగాహన కల్పించుకోవాలి, తెలియకపోతే తెలుసుకొని మాట్లాడాలి, కొంత టైం తీసుకోవాలి. కానీ ఇవి ఏవి కూడా ఈ మేడం గారికి వర్తించేటివి కాదు. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి కొన్ని పరిణామాలు తీసుకుంటే ఆమె ఎంత బాధ్యతారహితంగా సమాజాన్ని తప్పుదోవ పట్టించే విధంగా ఏదో ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన కార్యకర్త పార్టీ మీద అభిమానంతో ఏ విధంగా అయితే మాట్లాడతారో ఆ విధంగా మాట్లాడినారని మనకు అర్థమైద్ది. ఒకటి తీసుకుందాం. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పదే పదే ఆమె ప్రస్తావిస్తున్నటువంటి మాట ఏంది? పులివెందుల ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అంటున్నాడు. ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి తర్వాత రాజకీయాలు ఓడిపోయినా, రాజకీయాలు ఉన్నా లేకపోయినా, ఈవెన్ చనిపోయినా కూడా మాజీ ముఖ్యమంత్రి అని సంబోధిస్తారు. ఆ విషయం ఆమెకు తెలియదా?
ఆమె పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అనడం వల్ల ఏం జరిగింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక శాసన మండలి సభ్యుడు రమేష్ యాదవ్ గారు చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావన వచ్చినప్పుడు శాసన మండలిలో అలనాటి కుప్పం ఎమ్మెల్యే అని చంద్రబాబు నాయుడు గారిని అనడం జరిగింది. అంటే ఇది అనవసరమైన విషయమే కదా. మీరు పులివెందుల ఎమ్మెల్యేని ప్రస్తావించడం వల్ల అటువైపు వాళ్ళు కూడా ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఆయన అధికారంలో లేనటువంటి కాలాన్ని గుర్తు చేసుకొని ఆనాటి కుప్పం ఎమ్మెల్యే అనడం జరిగింది. అంటే ఇది అనవసరమైనటువంటి అవగాహన లేకుండా ఈ వెటకారంగా అధికారం ఉంది అనేటువంటి ఉద్దేశంతో మాట్లాడిన మాటేనా? ఇది ఒకటి. రెండవది, నెల్లూరు రౌడీ షీటర్కు సంబంధించి శ్రీకాంత్కు పెరోల్ విషయంలో, ఆ పెరోల్ విషయంలో స్పష్టంగా అనితా గారి యొక్క ఆదేశాల మేరకు పెరోల్ వచ్చిందనేది ఎవరికైనా తెలుస్తుంది. ఎందుకు? ఆ పెరోల్ కోసం రికమెండ్ చేసినటువంటి ఎమ్మెల్యేలే ఆ విషయం చెప్పడం జరిగింది. ఆ పెరోల్ తీసుకున్నటువంటి వ్యక్తులే చెప్పడం జరిగింది. కానీ మేడం గారు తప్పించుకోవడం కోసమై నాకు తెలియదు, ఏం జరిగింది నేను కనుక్కుంటా, బాధ్యులైన అధికారుల మీద చర్యలు తీసుకుంటాం, ఆ విధంగా ఆదేశించినామన్నారు. కానీ ఏమి జరిగింది ఇప్పుడు? దాదాపు ఈ విషయం జరిగి 2 నెలలు అవుతుంది. దానికి బాధ్యులైనటువంటి వాళ్ళు ఎవరైనా కనిపెట్టిందా? కనిపెట్టలేరు. ఎందుకంటే అసలైనటువంటి దోషులు మీరు కదా. హోమ్ మినిస్టర్ అయితే లేకుండా ఆ శాఖలో ఇలాంటి అంశాలు ఏరే వాళ్ళు చేసే అవకాశం ఉందే? లేదు కదా. అంటే అక్కడ కూడా పార్టీకి చాలా డ్యామేజ్ చేసేటువంటి ఆలోచన మేడం గారు చేయడం జరిగింది. ఇది రెండు. తర్వాత ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా కేంద్ర ప్రభుత్వము 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేస్తే అందులో 5 మెడికల్ కాలేజీలు పూర్తయి క్లాసులు కూడా జరుగుతున్నాయి. ఒక అకాడమిక్ ఇయర్ కూడా కంప్లీట్ అయింది. మిగతా 2 మెడికల్ కాలేజీలు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. మిగతా కాలేజీలు అంటే ఎన్ని, ఇంకా మిగతా 10 కాలేజీలు నిర్మాణంలో వివిధ దశలలో ఉన్నాయి. ఇది వాస్తవం, అది అందరికీ తెలిసింది. కానీ మేడం గారు ఏం చేశారు? తప్పుదోవ పట్టించడం కోసం ఒక బాధ్యతాయుతమైన మంత్రిగా ఉండి వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆఫీసులో ఎప్పుడో నిర్మాణ దశలో ఉన్నటువంటి వీడియోలు తీసుకొచ్చి, చూడండి మెడికల్ కాలేజీలు పూర్తి కాలేదు, వీటిని మెడికల్ కాలేజీలు అంటూ వెటకారంగా అధికారం ఉంది కాదు మనం ఏం మాట్లాడినా చెల్లుబాటు అయిద్దని ఆ రోజు దాన్ని వివరించడం జరిగింది. కానీ ఎంత నవ్వులు పాలైపోయారు. ఎంత నవ్వులు పాలైందంటే మన కండ్ల ఎదుటగా కనపడుతున్న ఒక నిజాన్ని మనకు అధికారం ఉన్నంత మాత్రాన అది నిజము కాదని చెప్తే జనాలు ఎట్ట నమ్ముతారు అనుకున్నారు? అది ఒక విషయమా. తర్వాత నిన్నటికి నిన్న అసెంబ్లీలో ఆమె శాఖకు సంబంధించి శాంతి భద్రతల అంశంపై చర్చ జరుగుతున్నప్పుడు సోషల్ మీడియా గురించి ఒక ప్రస్తావన వచ్చింది. ఆ ప్రస్తావన వచ్చినప్పుడు మేడం గారు అన్నటువంటి మాట ఏంది?
జనరల్గా చాలామంది ఇష్టపూర్వకంగా మతం మార్చుకుంటారు. కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి వలన కొందరు కులం కూడా మార్చుకుంటున్నారు అంటూ ఒక ఏపీ పోడ్కాస్ట్కు సంబంధించిన విజయకేసరి ప్రస్తావన తేవడం జరిగింది. ఈయన విజయకేసరి రెడ్డి అయితే విజయకేసరి అని పెట్టుకున్నాడు, ఇంకొక వ్యక్తి చలపతి అయితే చలపతి చౌదరి పెట్టుకున్నాడు. ఇట్లా 2-3 ఉదాహరణలు ఉదాహరించడం జరిగింది. అంటే మేడం గారు ఏం చెప్పుకోవాలనుకుంటున్నారు? సోషల్ మీడియా పైన అవగాహన పెంచుకోవాలి కదా, లేకపోతే తెలుసుకోవాలి, తెలియనప్పుడు కాముగా ఉండాలి. ఈరోజు సోషల్ మీడియాలో మన ఐడీలో కానీ లేదా హ్యాండిల్స్లో కానీ పూర్తి పేరు పెట్టుకునే అవకాశం ఉండదు కదా. అంటే కొందరు పెట్టుకుంటారు, పెట్టుకోవచ్చు, పెట్టుకోకపోవచ్చు. కొందరు సర్నేమ్ పెట్టుకుంటారు, కొందరు షార్ట్ ఫామ్లో పెట్టుకుంటారు, కొందరు షార్ట్ కట్లో పెట్టుకుంటారు, కొందరు పూర్తి పేరు పెట్టుకుంటారు, కొందరికి వెనకాల తోకలు పెట్టుకోవడం ఇష్టం ఉండదు. అంత మాత్రాన అది ఏదో తప్పు అయినట్టు, నేరమైనట్టు అక్కడ ఆమె కన్ఫ్యూజ్ కావడమే కాకుండా పార్టీని అంతా డ్యామేజ్ చేయడం జరిగింది. ఈరోజు చాలామంది ఉన్నారు, మనం చూస్తున్నాం. కొంతమంది రెడ్లు పేర్లు ఉన్నంత మాత్రాన వారు రెడ్లేం కాదే, రఘువీరారెడ్డి ఉన్నాడు, ఆయన రెడ్డినా ఏమన్నా కాదు కదా. అట్లా మనం ఏదో ఒక కులాన్ని ఐడెంటిఫై చేయడం కోసం లేదా ఒక కులాన్ని తప్పుపట్టడం కోసం మనకు పూర్తిగా అవగాహన లేకుండా ఏది పడితే అది మాట్లాడి నవ్వులు పాలు కాకూడదు. అక్కడ మేడం గారు ఇంకొక ప్రస్తావన ఏం తెచ్చిండ్రు? డబ్బుల కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం, జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి వల్ల కులాలు మార్చుకుంటున్నారనే ప్రస్తావన కూడా తెచ్చిండ్రు. ఇది కూడా అవగాహన లేకుండా మాట్లాడినటువంటి ఒక మాటే. ఇవన్నీ కూడా ఈ మధ్య కాలంలో జరిగినటువంటి పరిణామాలైతే, మేడం గారు హోంశాఖ బాధ్యతలు తీసుకునే ముందు ఆమె ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు చూస్తే ఆ రోజుకి అందరం కూడా ఓకే రైట్, ఒక మహిళగా రాష్ట్రంలో ఇంతకన్నా ఏం కావాలి, మహిళలకు బాలికలకు భద్రత కల్పించడం అంశంలో ఇలాంటి స్టేట్మెంట్ చాలా మంచిదని ఆలోచించినాం. కానీ రాష్ట్రంలో ఏం జరిగింది ఈ 15 నెలల కాలంలో? ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక మూల ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. జరిగిన ప్రతిసారి బలమైన చట్టాలు తేబోతున్నాం, తప్పు చేసేవాడు భయపడాలి, ఇలాంటి స్టేట్మెంటే తప్పక ఎక్కడ ఆ విధమైనటువంటి కార్యాచరణ లేదు. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి దిశా చట్టం తెచ్చినాడని దాన్ని హేళన చేసి మళ్ళీ పేరు మార్చి అలాంటి దాన్ని తెచ్చిండ్రు. కానీ అది ఏ స్థాయిలో ఉందో కూడా తెలియదు, దాన్ని పక్కన పడేసింది. తర్వాత మేడం గారు గంజాయి గురించి మాట్లాడుతూ గత ప్రభుత్వం గంజాయి సాగును ప్రోత్సహించింది, గంజాయిని అలవాటు చేసింది అనేటువంటి మాట మాట్లాడడం జరిగింది. కానీ ఈరోజు ఏం జరిగింది? ఏదో ఒక మూలగా విచ్చలవిడిగా గంజాయి దొరుకుతుంది, గంజాయి పట్టుబడుతున్నారు. రీసెంట్గా ఈరోజు కూడా విశాఖపట్నం నుంచి రాజమండ్రికి దాదాపు 29 లక్షల విలువైనటువంటి గంజాయి సరఫరా అవుతుంటే పోలీసులు పట్టుకున్నారు. అంటే ఎక్కడ ఏం చేసిండ్రు? మీ శాఖ తరపున మీరు ఏం చేయగలిగినరు? ఏదన్నా ఒక అంశం మీద స్పష్టమైనటువంటి అవగాహన లేదు. పోనీ బాధ్యత తీసుకొని మీ శాఖ పరంగా ఏదైనా చర్యలు ఉన్నాయంటే అవి లేవు. ఇంకా ఉత్తమ మాటలు ఏంటికి మేడం?
అధికారంలో లేనప్పుడు మీ నోటికి వచ్చి ఏది పడితే అది మాట్లాడిండ్రు. మీకున్నటువంటి చిన్న చిన్న అడ్వాంటేజ్లను అడ్డం పెట్టుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అలానే మాట్లాడతాం, అలానే కాలం గడిపేస్తామంటే సమాజం హర్షించదు. ఎందుకంటే ఒక బాధ్యతమైనటువంటి మంత్రిగా ఉన్నారు. మీరు మాట్లాడే ప్రతి మాటకు విలువ ఉండాలి, నిజం ఉండాలి, సమాజం ఆమోదించగలగాలి. ఖచ్చితంగా ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి, ఆ విధమైనటువంటి దారిలోనే మీరు వెళ్ళాలి. అంతేగాని ఒక పార్టీ నాయకురాలుగా మాట్లాడినట్టు మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బయట మాట్లాడడమే కదా, అసెంబ్లీలో కూడా ఆ విధంగా మాట్లాడతామంటే ఇంకా ఏం విలువ ఉంటుంది? ఖచ్చితంగా తెలుగుదేశానికి సంబంధించి ఈ 15 నెలల కాలంలో కూటమి అందరి గురించి కాకపోయినా ఈ హోమ్ మినిస్టర్ అనిత గారి యొక్క అతి వలన చాలా చాలా డ్యామేజ్ జరిగింది. ఎందుకంటే ఇవన్నీ అతి చేష్టలే కదా. ఈరోజు ఆ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే అనకుండా ఉంటే ఈరోజు చంద్రబాబు నాయుడు అనేవాళ్ళు కాదు కదరా. మెడికల్ కాలేజీలు కొన్ని పూర్తి అయినా పూర్తి కాలేదని ఎట్టంటారు? రౌడీ షీటర్ శ్రీకాంత్ పెరోలి విషయంలో మీకు తెలియకుండా ఎట్ట జరిగింది? అసెంబ్లీలో సోషల్ మీడియా గురించి పూర్తి అవగాహన లేకుండా వెనకాల ఈ తోకలేదే, ఇంకొకటి తగిలించుకున్నాడు, ఇంకొకడు వదిలించుకున్నాడు అనేటువంటి మాటలు ఎట్ట మాట్లాడతారు? వాళ్ళ పేరు వాళ్ళ ఇష్టం ఏదైనా పెట్టుకోవచ్చు. ఇవన్నీ దయచేసి ఒకసారి మీరు చూసుకోండి. అదే కాక నెక్స్ట్ మంత్రి పునర్వ్యవస్థీకరణ, మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ అంటున్నారు. ఇలానే గిన కొనసాగితే ఈ రిపోర్ట్ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంటాయి. మళ్ళీ మీరు కొనసాగే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒక మహిళగా మీకు వచ్చినటువంటి అవకాశాన్ని కరెక్ట్ అయినటువంటి పద్ధతిలో వినియోగించుకోండి, సమాజానికి ప్రజలకు ఉపయోగపడండి. అంతేగాని అధికారం ఉంది కదా, గతంలో ఎవడో ఏదో అన్నాడని వాళ్ళ మీద రివెంజ్ పాలిటిక్స్ చేస్తామంటే మీ స్థాయిని మీరు తగ్గించుకోవడమే కాకుండా మీకున్నటువంటి ఆ యొక్క హోదా తగ్గిపోవడమే కాకుండా రాజకీయంగా పతనమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చూద్దాం ఎలా మారుతారో, ఏం తెలుసుకుంటారు.